హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి ఈ మాటలు దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని ఆత్మచేత మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు నింపి మనం సంతోషపడాలని, సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాడో ఆ మాటలు మన హృదయాల్లో మనం నింపుకోబోయే ముందు, సంతోషంగా ఉండే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ దేవుని బిడ్డే కదా, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని తన తన ధనాగారంలోంచి గాలిని, నీటిని, ఆహారాన్ని, సమస్తాన్ని ఇచ్చి మనల్ని పోషించిన దేవుడికి, మన కుటుంబాల నెమ్మదినిచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి మనందరం కూడా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే దేవుడు నియమించాడో వాటిని మనం ధ్యానించుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము గలవారై దేవుని కుమారులై ఉన్నారు అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తునందు విశ్వాసము గలవారై మీరందరూ కూడా దేవుని కుమారులై ఉన్నారు అని చెప్పాడు. ఇంతకీ దేవుని కుమారులు అవ్వాలంటే యేసుక్రీస్తునందంటే మనకి విశ్వాసం ఉంచాలంటే దేవుని పిల్లరా. చాలామంది ఏంటోనండి దేవుడంటే ఎవరో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, ఏందో మన మా పూర్వీకులు ఆరాధించారు కనుక మేము ఆరాధిస్తున్నాం. వాళ్ళని రాళ్ళు ఆరాధిస్తే రాళ్ళు, చెట్టుల్ని ఆరాధిస్తే చెట్టుల్ని, పాముల్ని ఆరాధిస్తే పాముల్ని, లేదా ఆవుల్ని ఆరాధిస్తే ఆవుల్ని. ఇదేనండి మా భక్తి జీవితం, మాకు వైనం తెలియదండి. మరి ఇంక వాళ్ళు చేశారు కనుక మేము చేయకపోతే బాగోదని చేస్తున్నామండి అని చాలామంది అని దేవుని పిల్లరా భక్తి జీవితానికి అర్థము తెలియక వ్యర్థముగా దేవుని ఆరాధించి దేవుని ఉగ్రతకు గురై కుటుంబాల్లో నెమ్మదినే ఆరోగ్యం లేక ఎంతోమంది శాపగ్రస్తులై దేవుని పిల్లారా కుటుంబాలు ఎదుగుదల లేక వారి బాధలో వారిని చూస్తుంటే ఎంతో బాధ వేస్తుంటుంది. నిజంగా దేవుడు మనకి ఈ మాటలు తెలియచేసినందుకు నిజంగా దేవునికి వేల కొలది వందనాలు చెల్లించిన ఆయన రుణం మనం తీర్చుకోలేం. భూమి మీద మనకి దేవుడనే వ్యక్తి తెలియక వ్యర్థముగా ఆరాధించి ఆయన కోపానికి మనం గురవుతామేమోని దేవుడు ఈరోజు మనకి ఈ మాటల ద్వారా ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఏంటంట, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము గలవారై అంటే యేసుక్రీస్తుని భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా విశ్వసించాలంట దేవుని పిల్లలంటే ఆయన మాటలు నమ్మాలా, మీరు ఆయన దగ్గరికి రావాలా, ఆయన మాట నమ్మి ఆయన దగ్గరికి కానీ మీరు వస్తే దేవుడెవరో తెలిసిపోయిందంట మనకి. అప్పుడంట దేవుని కుమారులయ్యే అవకాశం మనకుంటుందంట దేవుని పిల్లరా. నిజంగా మనకైతే తెలిసింది, మరి భూమి మీద భూమి మీద ఉన్న ఎంతోమందికి ఈయన మనకు సంబంధించిన వాడు కాదని ఆయన దగ్గరికి రాక, ఆయన మాటలు వినక, దేవుని కుమారులుగా మారక దయ్యానికి బా బానిసలైపోయిన బిడ్డలందరూ కూడా దేవుడి దగ్గరకు వచ్చి మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పరలోకమందున్న దేవుని యందు మరి వారి నమ్మ కుమారులుగా మారి ఆ పర సంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు పొందినట్లు మనం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. దేవుడనేవాడు తెలియక, దేవుడనే వ్యక్తికి మాకు అర్థము భావం తెలియక నా తండ్రి కొండల వైపు తిరిగి కొండలను ఆరాధించామయ్యా, రాళ్ళని రప్పలను ఆరాధిస్తున్నాం, పాములు నేందయ్యా, ఆవులు నేంది, పురుగులు నేంది తండ్రి నైనా, వాటిల్లో దైవత్వం ఉందని చెప్పి ఆరాధించినైనా నీ శాపానికి నీ ఉగ్రతకి గురైపోయిన తండ్రి నైనా ఎంతోమంది భూమి మీద శాపగ్రస్తులుగా మారిపోయి ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని నాయనా ఆ బిడ్డలందరూ కూడా నా తండ్రి నైనా యేసుక్రీస్తు నీకు సొంత రక్షకుడిని నువ్వు మా కొరకు భూమి మీదకు పంపించావని ఆయన యందు విశ్వాసం ఉంచిన తండ్రి నీ కుమారులుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు అట్టి విశ్వాసము బిడ్డలకు కలుగు చేసి సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి నైనా. ఇదిగోనైనా సృష్టికర్తమైన నిన్ను మార్చి మా నా తండ్రి సృష్టికర్తమైన నిన్ను మర్చిపోయి సృష్టిని ఆరాధిస్తూనైనా ఎంతమంది అయితే శాపగ్రస్తులుగా మారిపోయి తండ్రి నైనా తరతరాలు వ్యాధులతో నా తండ్రి నా తండ్రి తరతరాల రోగాలతోనైనా పాపాలతో ఎవరైతే బంధింపబడినైనా చీకటి సంబంధులుగా మారి దుష్టుని యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయారు తండ్రి. అట్టి బిడ్డలందరికీ కూడానైనా యేసుక్రీస్తు రక్షకుడు యందు విశ్వాసము కలిగి నీ కుమారులుగా మారునట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి వారు నీ వైపు తిరిగి అయ్యా తండ్రి అని పిలిచినప్పుడు వారి మొర ఆలకించి ఆ భయంకరమైన ప్రమాదాల నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.